హాయ్ అండి, Bhargav homes YouTube channel welcome. ఇప్పుడు మనం చూస్తున్న ప్లాట్ వచ్చేసి 2 BHK flat అండి. రీసేల్ ప్రాపర్టీ మనకి నిజాంపేటలో సేల్కి వచ్చిందండి. ఈ 2 BHK flat అనేది 5 years old flat అండి. ఇప్పుడు మనం చూస్తున్నది. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది చెప్తుంటాను. facing వచ్చేసి west facing వచ్చిందండి ఫ్లాట్కి. ఫ్లోర్కి వచ్చేసి 2 ఫ్లాట్స్ ఉన్నాయి. టోటల్ 5 floor అపార్ట్మెంట్ అండి. ఇదంతా హాల్ అండి. ఇక్కడ మనం చూస్తున్నది వుడ్ వర్క్ అయితే ఏం చేయించలేదండి. పాల్ సీలింగ్ అయితే ఉంది. పాల్ సీలింగ్ చేయించారు, వుడ్ వర్క్ చేయించలేదు. సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అండి ఇది. వాళ్ళు పెద్దగా ఉండదు లేదు ఇందులో, వేరే ప్లేస్లో జాబ్ చేసుకుంటూ వస్తూ పోతూ ఉన్నారు. అందుకు సేల్కి కూడా పెట్టింది రీజను. ఎటువంటి ప్రాబ్లం లేదండి. మంచి ప్లాటు, తక్కువ బడ్జెట్లో వచ్చిందండి. చాలామంది తక్కువలో ఉందా అని అడుగుతున్నారు. చాలా అంటే చాలా తక్కువ రేట్ అండి ఈ ప్లాటు. డైనింగ్ ఏరియా అండి ఇక్కడ మనం చూస్తున్నది. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి మనం చూస్తున్నది. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా చూడండి, పాల్ సీలింగ్ చాలా బాగుంది. వుడ్ వర్క్ చేయించుకుంటే సరిపోద్దండి. ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే రెంటల్ పర్పస్కి అయితే చాలా బాగుంటుందండి. 15,000 నుంచి 18,000 దాకా ఇక్కడ రెంట్లు నడుస్తున్నాయి. వుడ్ వర్క్ చేసి రెంట్కి ఇచ్చుకుంటే మటుకు 18,000 ఈజీ వస్తుందండి. Manjeera water, Bore water రెండు ఉండే, వాటర్కి ప్రాబ్లం లేదు. పార్కింగ్ కూడా స్టిల్ట్ అండి, రోడ్డు మీద ఎత్తుంది car parking. Car parking కూడా మంచి car parking వచ్చింది. ఇక్కడ బాల్కనీ మనం చూస్తున్నది. మన JNTU మెట్రో టేషన్ దగ్గర నుంచి 3.5 km అండి, నిజాంపేటలో ఉంది ఈ ప్లాటు. hytec city 11 km వస్తుంది. కామన్ బాత్రూమ్ ఇక్కడ మనం చూస్తున్న వీడియోలో. కిచెన్ అండి ఇది. కిచెన్లోకి వచ్చాం. సిమెంట్ సెల్ఫ్లు అయితే ఉన్నాయి ఇక్కడ, వుడ్ వర్క్ అయితే ఏం లేదండి చూడండి. కిచెన్ పక్కనే వాష్ ఏరియా వచ్చిందండి. ఇక్కడ వాష్ ఏరియా, ఐరన్ గ్రిల్ కూడా చేయించుండాయి. వాష్ ఏరియా, బాల్కనీ రెండు ఉన్నాయి ప్లాట్కి.
చాలామంది తక్కువ బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో అని అడుగుతున్నారండి మా ఛానల్కి ఫోన్ చేసి. ఈ ఫ్లాట్ మీకు మంచి కరెక్ట్గా సెట్ అవుతుంది తక్కువ బడ్జెట్ వాళ్ళకి. డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను, కాల్ చేయండి. దీని యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి. SFT ఎంత, uds ఎంత, ప్రైస్ ఎంత అనేది. ప్రైస్ మనం పెట్టిన దానికంటే నెగోషియబుల్ ఉంటుందండి. ఇక్కడ మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేయించుంది. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇక్కడ మనం చూస్తున్నది. ఫ్లాట్కి అయితే కొంచెం వర్క్ అయితే ఉంది. పెయింట్ చేయించుకొని, పెయింట్లు, కబోర్డ్ వుడ్ వర్క్ చేయించుకుంటే ఫ్లాట్ చాలా నీట్గా వచ్చిందండి. ఆ కబోర్డ్ వర్క్ ఉన్నందువల్ల ఇక్కడ 50 లక్షలు, 55 లక్షలు చెప్తున్నారు ఈ చుట్టుపక్కల ఫ్లాట్లు. 10 ఇయర్స్ ఓల్డే 50 లక్షలు తక్కువ ఎవరు చెప్పట్లేదు నిజాంపేట ఏరియాలో. ఇది మీకు చాలా అంటే చాలా తక్కువ రేటు, నెగోషియబుల్ చేస్తాము. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి, కాల్ చేయండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాము. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే కాదు, ఏజెంట్ నెంబర్ ఉంటుంది. ఏజెంట్ మీకు దగ్గరుండి చూపిస్తాడు. ఫస్ట్ టైం మా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.